ఎవరు చెప్పాలని ఈయన దగ్గరికి రమ్మని. నేను ఇక్కడికి వచ్చినా కూడా చాలా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు
వచ్చావు. ఎందుకు వచ్చావు మరి ఇప్పుడు?
వచ్చా 2 సంవత్సరాలు అయింది. ఏం చేశా?
ఇప్పుడు ఎందుకు వచ్చావు?
ఏం చేయలే. ఎవరైనా రమ్మన్నా కాసేపు కూర్చొని కూర్చొని కింద దిగి శక్తి లేదు.
ఇప్పుడు ఎందుకు వచ్చావు మరి?
ఏసై బాప్తిసం తీసుకోవటానికి.
ఇప్పుడు చెప్పినప్పుడు ఏం లేదు, రాలేదు రాలేదు. అయినా అప్పుడు రమ్మంటే నాకు కొంచెం భయం వేసి, ప్రాణ భయం వచ్చి, రోగం వచ్చింది, వచ్చాను, కూర్చున్నాను. వింటా ఉండగా ఆయనే దేవుడు అని నాకు అర్థమైంది. వినటం వలన విశ్వాసము కలుగును.
కలిగింది.
విన్నాను, నేను విన్నాను ఈ మాటలు. నా కొరకే వచ్చాడని, ప్రాణం పెట్టాడని, రక్తం కార్చాడని నేను విన్నాను, నమ్మాను. అందుకు నమ్మావు, అంతేగాని నాకు రోగం వచ్చిందని కాదు. ఆయన దేవుడని, ఆయన దేవుడని నేను నమ్మా.
రాగం కాదు,
నన్ను ఎవరు ఇక్కడ వెళ్ళమల్లా, నేనే నా ఇష్టమైంది.
నేను దేవుడని చెప్పేది, నేను దేవుడని నమ్మా, నా అవసరతలన్నీ తీరుస్తాడని నమ్మా.
వచ్చాను.
నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు రక్షించబడుదురు.
రక్షించబడతారు.
రక్షణ అనేటువంటి ముద్ర మనకు పడింది. బాప్తిసం పొందుకుంటే చాలు. నమ్మి ఈ పొట్ట నొప్పి కోసం నమ్ముకున్నానంటే అక్కడ రక్షణ ముద్ర పడదు మనకి, ఆ సాక్ష్యం వద్దు మనకి.
పరలోకంలో
నాకు బాగోపోతే వచ్చాను, నేను బాప్తిసం తీసుకున్నాను, అది వద్దు. బాప్తిసం తీసుకున్నానంటే బాగోక దేవుడి దగ్గరికి వచ్చాను, ఆ మాటలు విన్నాను, వింటే ఆయన దేవుడని నేను అర్థం చేసుకున్నాను, నమ్మి బాప్తిసము తీసుకుంటున్నాను.
నమ్మి బాప్తిసం.
ఆ సాక్ష్యం చెప్పాలి. ఓకే ఓకే. మరి మోకరించి
ముందురా, కొద్దిగా ముందురా.
ఏముండదు, కంగారు పడ మాకు, వెనక్కి ఉంచుతారు.
మామయ్య
మోకాళ్ళ మీద కూర్చోగలవా?
మోకాళ్ళ మీద నుంచోగలవా?
ఆయన పట్టుకుంటారులే, నువ్వు ధైర్యంగా ఉండు, గట్టి పట్టుకుంటారు.
మేము ఇలా పట్టుకుంటాం, నీకు భయం ఏం అవసరం లేదు.
నీకేం భయం లేదా?
నాకేం భయం.
ఏం భయం లేదు. కుమారుడా, నీవిచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభువు నాకు ఇచ్చినటువంటి ఆజ్ఞ అధికారమును బట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో లాజరు అనేటువంటి నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను.
హల్లెలూయా!
హల్లెలూయా! హల్లెలూయా! రైట్.
నీ పేరు ఇక్కడి నుంచి అంకమరావు కాదు, నీ పేరు లాజరు.
ఇప్పుడు నీ పేరు ఎందుకు అడిగానంటే మార్చడం కోసం అడిగా. తెలిసినా కానీ నీ పేరు అది ఇక్కడ కుదరదు.
వాళ్ళ వారసులందరికీ కూడా మొన్న ఊరెళ్తే వచ్చిన వాళ్ళందరికీ నేను బాప్తీసం తీసుకుంటున్నాను, నేను ఏసై బిడ్డగా మారిపోతున్నాను, నాకు అంతా ఏసయ్యే, నాకు అంతా ఏసయ్యే అని చెప్పాడంట.
లాజర్ అంటే ఓకే.
నాకు అన్ని ఏసయ్యే.
అయ్యా, లాజరుని ఎందుకు పెట్టాను తెలుసా?
మా అత్తగారు తీసుకోవాలి, నువ్వు నా యువతను కాదు.
వాళ్ళ అత్త తీసుకోమాకంటే నువ్వెవరు నాకు చెప్పడానికి అన్నాడంట. నాకు యేసయ్యే కావాలి అని వారసులు అందరూ కూడా నువ్వు వద్దు వద్దనన్నా, మా బంధువులు చాలా మంది, బలగం చాలా మంది ఉన్నారు, నువ్వు వద్దు వద్దన్నా నేను తీసుకుంటానని గట్టిగా చెప్పాడు.
ఏడుస్తుంది.
ఇప్పుడు ఇక్కడ పాస్టర్ గారితో కూడా గట్టిగా చెప్పాడు, నన్ను ఎవ్వరు
హల్లెలూయా మళ్ళీ.
నువ్వు
పంపిలా, నాకు ఎవ్వరు చెప్పలా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సంతోషపడాలి.
యేసునామానికే జయం, యేసునామానికే జయం, యేసునామానికే జయం. ఓకే.
నీ పాపాలన్నీ తొలగిపోయినాయి, నువ్వు పవిత్రపరచబడ్డావా?